జై శ్రీరామ. సర్పములు ఎవరెవరు ధరించారు? పాతాళములో ఎన్నో రకముల సర్పములు ఉన్నవి. పాతాళములో ఉన్న సర్పాలకు సర్పాల మీద ఉన్న మణులే నాగులకి వెలుతురు. సర్పాలకు పాతాళములో ఉన్న భోగవతి నదియే వాటికి త్రాగే జలము. పాతాళములో నాగకన్యలు ఉన్నారు. పాతాళములో 1000 పడగల ఆదిశేషుడు ఉన్నాడు. పాతాళములో విష్ణు పాదాలు ఉన్నవి. ఆ పాదాలను బలిచక్రవర్తి సేవిస్తూ ఉంటాడు. కశ్యపునకు కద్రువునకు పుట్టిన సంతానము నాగులు. పాలకడలిలో విష్ణువునకు శేషపాన్పు శేషుడు. సూర్యభగవానుడు రథానికి పగ్గాలుగా ఉన్నవి సర్పాలే. భైరవుడికి, వినాయకుడికి, దక్షిణామూర్తికి యజ్ఞోపవీతాలుగా ఉన్నవి సర్పాలే. ఆకాశములో మధ్యలో వెలిసిన కుజగ్రహానికి కుదురుగా మట్టువలే ఉన్నవి సర్పాలే. భూమిని మోస్తున్నవాడు శేషుడు. శనిదేవునకు ఆయుధము సర్పము. శివుని కంఠమున ఉన్న నాగాభరణము వాసుకి అనే నాగు. పరీక్షిత్తుని కాటువేసినది తక్షకుడు అనే సర్పము. ధనమునకు నిధులకు కాపు కాస్తున్నది నాగుపాములే. సూర్యచంద్రులను గ్రహణము పట్టువారు రాహుకేతువులు అనే సర్పములు. మందర పర్వతము చిలికినది వాసుకి అనే సర్పము. నలమహారాజు రూపుమార్చెను కర్కోటకుడు అనే సర్పము. శ్రీకృష్ణుడు కాళింగుడు అనే నాగుని పాదముతో మర్దించెను. సుబ్రహ్మణ్యస్వామి సర్పరూపములో ఉండే దైవాన్నే మనము పూజిస్తాము. పంట పొలాల్ని ఎలుకలు పాడు చేయకుండా సర్పాలే కాపాడుతున్నాయి. మనిషిలో ఉన్నది వెనుపాము. మానవులకు నాగులను పూజించడము ఒక ఆచారము. కార్తీక మాసములో వచ్చే నాగుల చవితి రోజున పుట్టలోని పాములకు పూజలు చేసి పాలు పోసి ఒక పండుగలాగా జరుపుకుంటాము. జై శ్రీరామ.